విశాఖలో బీజేపీ కార్యాలయం ముట్టడికి ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ నాయకులను బీజేపీ కండువాలతో ఆహ్వానిస్తున్నారు బీజేపీ నాయకులు. ఎదురుదాడి చేయటానికి బదులుగా వాళ్లను కూడా బీజేపీలో చేరి దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ మీద రాజకీయ విమర్శలు సరికాదు అంటూ ఖండించారు. దేశం పరువుని, వ్యవస్థలని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటం సరికాదని అన్నారు.
విశాఖపట్నంలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము కండువాలతో సిద్ధంగా ఉన్నాం తప్ప కర్రలతో సిద్ధం లేదు. మేము ఓటు చోరీ చేయలేదు, మనసులు చోరీ చేసాం. భారతదేశంలో ఉన్న ప్రజల మనసులు చోరీ చేసాం. సంక్షేమం అలాగే అభివృద్ధి రెండు రెండు పద రెండు కళ్ళలాగా చూస్తూ మన కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అంతా కూడా చేయడం జరిగింది. అది చూసి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. మీరు ఇటువంటి చీప్ రాజకీయాలు చేస్తే ఇప్పుడు రా మూడు రాష్ట్రాల్లో మీరు ఉన్నారు, కానీ రానున్న రోజుల్లో ఏ రాష్ట్రం కూడా లేకుండా కాంగ్రెస్ ముక్త భారత్ అయ్యే విధంగా అవుతుందని చెప్పి మీరందరూ గుర్తుంచుకోవాలి. లేనిపోయిన రాజకీయాలు, చీప్ రాజకీయాలు చేయకుండా మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎక్కడెక్కడ ఓట్ చేయలేదు. ముప్పై సంవత్సరాలు పరిపాలించి మీరు బ్యాలెట్ పేపర్లు పెట్టారు. ఆ టైంలో డిజిటల్ విధంగా మారిన టైంలో మీరు అందరూ కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే ఆ అక్కడి నుంచే మీ పతనం స్టార్ట్ అయింది. ఎందుకంటే డిజిటల్ పెడితే ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది, అదే బ్యాలెట్ పేపర్ పెడితే రిగ్గింగ్ చేసుకోవడానికి ఉంటుంది ఉద్దేశంతో మీరు దానికోసం ఫైట్ చేశారు. విశాఖపట్నంలో ఉన్న